ఎవరైనా ఆంధ్రప్రదేశ్ భారతదేశానికి ఏమిచ్చింది అని అడిగితే వారికి ఈ వీడియో చూపించండి. దేశంలోని భూభాగంలో కేవలం ఐదు శాతం మాత్రమే ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ దేశంలోనే మిరపకాయల్లో యాభై ఏడు శాతం మరియు పట్టులో ఇరవై ఐదు శాతం ఉత్పత్తి చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం భారత నౌకాదళం కోసం ఓడలు మరియు సబ్మెరైన్లను నిర్మిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న శ్రీహరికోట ఇస్రో యొక్క ప్రధాన అంతరిక్ష ప్రయోగాల కేంద్రం. ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే డెబ్బై శాతం రొయ్యలు, ఇరవై ఏడు శాతం చేపలు మరియు ఇరవై శాతం గుడ్లను అందిస్తుంది. దేశంలో నలభై శాతం కోకో ఇక్కడే ఉత్పత్తి అవుతుంది. కాబట్టి దీన్ని భారతదేశపు చాక్లెట్ రాష్ట్రం అని పిలుస్తారు. కృష్ణా, గోదావరి డెల్టాలు భారీ మొత్తంలో వరిని పండిస్తాయి. కాబట్టి దీన్ని భారతదేశపు అన్నపూర్ణ అని కూడా పిలుస్తారు. భారత జాతీయ జెండాను రూపొందించిన pingali venkaiah ఆంధ్రప్రదేశ్ నుంచే వచ్చారు. ఈ నేల దేశానికి తెలుగు భాషను మరియు కూచిపూడి నృత్య రూపాన్ని కూడా అందించింది. గుర్తుంచుకోండి, పొట్టి శ్రీరాములు పంతొమ్మిది వందల యాభై మూడులో భాషా ప్రాతిపదికన ఆంధ్రప్రదేశ్ను ఏర్పాటు చేయకపోతే తమిళనాడు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర మరియు గుజరాత్ వంటి రాష్ట్రాలు ఏర్పడేవే కావు. మీరు ఆంధ్రప్రదేశ్కు చెందినవారని మీరు గర్విస్తే ఈ వీడియోను ఇప్పుడే షేర్ చేయండి. అలాగే మీ ఊరు దేనికి ప్రసిద్ధమో కామెంట్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.